సినిమా రిలీజ్ చేయాలంటే థియేటర్స్ దొరకవు, చిన్న సినిమాలకి చాలా స్ట్రగుల్స్ ఉంటా ఉంటాయి. మరి మీకు థియేటర్స్ దొరికాయా అసలు?
అంటే మేము అనుకున్నంత దొరకలేదండి. అంటే అందరూ బయట అనుకున్నంత గందరగోళంగా అయితే ఏమి ఉండదండి. దేవుడి దయవల్ల మనకి నెంబర్ ఆఫ్ థియేటర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. సో మాకు కావాల్సిన థియేటర్స్ అయితే దొరికాయండి. మేము ఎన్ని అనుకుంటున్నామో అన్ని థియేటర్స్ అయితే మాకు పర్ఫెక్ట్గా దొరికాయి.
ఉమ్. ఇంకోటి, మీరు డైరెక్టర్ చేశారు, హీరో చేశారు, మరి మీకు ఎవరు అవకాశం అవకాశాలు అనేది ఇవ్వలేదా? అందుకేనా మీరు సొంత నిర్ణయం తీసుకొని ఇంత రిస్క్ చేశారా మరి?
లేదండి, యాక్చువల్గా నేను అవకాశాల కోసం ఎతికింది డైరెక్షన్ కోసం, యాక్షన్ యాక్టింగ్ కోసం ఇంకో దానికోసం నేను ఎతకలేదు.
ఓకే. ఉమ్.
ఓన్లీ రైటింగ్ డైరెక్షన్ కోసమే నేను ఎతికాను.
ఉమ్, ఆ.
సో డైరెక్టర్గా నాకు చాలా అవకాశం ఇచ్చారు.
ఓ, చేశారా దేనికైనా?
కాదు, ఇప్పుడు ఇచ్చారు, ఈ సినిమాకి ఇచ్చారు, అవకాశం దొరికింది.
ఇప్పుడు ఇప్పుడు ఓకే. ఆ.
నేను యాక్టర్గా ప్రయత్నిస్తే, మీరు ఈ క్వశ్చన్ అడిగితే బాగుంటుంది, యాక్టర్గా ప్రయత్నిస్తే ఎవరు అవకాశం ఇవ్వకుండా డైరెక్షన్ చేసుకున్నాం అంటే బాగుంటుంది.
ఉమ్.